హలో అండి, అందరికీ నమస్కారం. I Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. టైం ఎంత అనుకుంటున్నారు? 7:30 ఆ టైంలో. అండ్ ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే అంట్లు క్లీన్ చేస్తున్నాను మా ఇంట్లో, అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో. సో నేను ఏదన్నా పని చేస్తే చాలా విచిత్రంగా చూస్తారండి అందరూ, ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ. ఎందుకంటే ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో పెళ్ళికి ముందు కానీ పెళ్ళి తర్వాత కానీ పనులు ఎక్కువ చేయలేదన్నమాట. ఏదైనా నాకు నచ్చిన పని నాకు ఇంట్రెస్ట్ ఉంటే చేస్తాను తప్ప అసలు చేయను.
అమ్మ కూడా నాకు ఎప్పుడు అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పేసి అయితే అన్నదనమాట. మా నాన్నమ్మ ఉండేది అండ్ అమ్మ వాళ్ళిద్దరే చూసుకునేవాళ్ళు. అప్పుడప్పుడు తిట్టేవాళ్ళు అనమాట, రేపు పెళ్ళైతే ఎట్లా చేస్తావు అని చెప్పి.
అలానే జరిగిపోతూ ఉంటాయి. ఇప్పటికి కూడా అక్కడికి వెళ్తే చేయను అనమాట, అమ్మ చేయనివ్వదు. ఇంకా నేనేంటంటే అప్పుడప్పుడు చేయాలనిపించినప్పుడు చేస్తూ ఉంటానన్నమాట. సో అది చూసి అంటే నేను మీరు కొన్ని అనుకుంటారేమో మళ్ళీ ఆ వీడియో కోసం పనిచేస్తున్నావు అని చెప్పి, లేదండి, నేను అక్కడ కూర్చొని ఆల్మోస్ట్ సగం అయిపోయాయి. ఇంకా రుత్విక్ తిరుగుతూ ఉంటే రుత్విక్ ఒక వీడియో క్లిప్ తీ రుత్వి అని చెప్పేసి అప్పుడు తీయించుకున్నాను. నేను ఏ వర్క్ అయినా కానీ వీడియోస్ కోసం అని చెప్పి షూట్ చేయను, వీడియోస్ కోసం అయితే ఏం చేయనండి. సో నేను చేసేటప్పుడు నాకు అనిపిస్తే ఓకే ఈ క్లిప్ ఉంటే బాగుంటుంది కదా, ఈ క్లిప్ షూట్ చేసుకుందాము అన్న ఆ మధ్యలో డెసిషన్ తీసుకుంటాను తప్ప సో దానికోసం అయితే ఏది నేను చెయ్యను. సో అలా చేసే పని అయితే మంచిగా రెడీ అయిపోయి డిఫరెంట్ డిఫరెంట్గా చేయొచ్చు. కాకపోతే న్యాచురల్గా ఉండాలి. నేనంటే స్టార్టింగ్ నుంచి అలానే ఉండింది. సో ప్రజెంట్ కూడా నేను అలానే, నేను ఎలా ఉంటానో, నేను ఎలా కుక్ చేసుకుంటాను, సో అదే నేను మీకు చూపిస్తాను. సో ఇంకా మా రుత్విక్ అండ్ లౌక్య కూడా ఏంటి మా మమ్మీ చేత పని చేయిస్తున్నావు అండ్ రుత్విక్ అయితే రుత్విక్ ఎక్కువ మాట్లాడు కానీ చూసి నవ్వుతూ ఉన్నాడు అనమాట. ఏంటి రుత్వి నవ్వుతున్నావు అంటే నువ్వు పని చేస్తున్నావు అని మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు. రే నేను ఇంట్లో చేస్తాను కదా అంటే ఇక్కడ చేయవు కదా, ఇక్కడ చేయడం ఫస్ట్ టైం చూస్తున్నా అంటున్నాడు. ఇంకా లౌక్య కూడా మా మమ్మీ చేత ఎందుకు చేయిస్తున్నావు అని చెప్పేసి లౌక్య డైలాగ్స్ కొడుతుందనమాట. ఏ మీ మమ్మీ చేయకూడదు అంటే మా మమ్మీ చేయదు, రెస్ట్ తీసుకోవడానికి వచ్చింది ఇక్కడికి అని చెప్పేసి చెప్తా ఉన్నారనమాట. సో అలా ఆ కొంచెం అంట్లు అవి క్లీన్ చేసేసాను. అమ్మ చేయొద్దు అనేది, కాకపోతే నాకు నచ్చినప్పుడు నేను చేస్తానంటే ఒప్పుకోను అనమాట. కూర్చొని అంట్లు కొన్ని క్లీన్ చేశాను. అండ్ మెయిన్గా అక్కడ అంట్లు అవి క్లీన్ చేయాలంటే నాకు బాగా ఇష్టం అనమాట. కూర్చొని బాగా అనిపిస్తుంది. ఎందుకో మన దగ్గర చేయాలంటే ఎందుకో బద్ధకం వస్తుంది, అంటే చెయ్యక తప్పక చేస్తాము. బట్ అక్కడ ఏంటంటే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అనమాట, ఎప్పుడైనా ఒకసారి కదా, సో అందుకని. అండ్ ఇంక ఇక్కడైతే అమ్మ నిన్న కాకరకాయలు తీసుకునింది కదా, ఈరోజు కాకరకాయ ఫ్రై అలాగే కొంచెం పచ్చి పులుసు లాగా ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసి చెప్పింది. ఇంకా కవర్ కవర్ నిన్న ఈవినింగ్ తీసుకున్నాం అనమాట. ఆ కవర్ కవర్ అట్లా తీసుకొచ్చి పెడుతున్నా. ఈ టమాటాలను ఎంత చూసినా చూడాలనిపిస్తూ ఉంది. సో ఇంకా కాకరకాయలు అయితే ఒకవైపు పీల్ తీసి పెట్టేసాము. అండ్ నెక్స్ట్ అయితే అమ్మ పచ్చి పులుసు చేస్తుంది అనమాట. మొన్న ఒకసారి మీకు చూపించాను కదా, నేను వెళ్ళిన స్టార్టింగ్లో చేసింది. సో మళ్ళీ నాకు తినాలనిపించింది అనమాట. ఇంక అందుకని చెప్పేసి సరే చేసి పెడతాను అని చెప్పేసి చేస్తూ ఉంది. ఒక్కొక్కసారి నైట్ టైం అలాగా తినాలనిపించదండి, ఇంకొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా అలా బాగుంటుంది కదా, సో అందుకని చెప్పి
అమ్మ అయితే అడిగిందనమాట. అండ్ ఈ చాట చూసారా, ఇది ఎప్పటి నుంచో మేము చిన్నపిల్లలు అప్పటి నుంచి ఉన్నట్లుందండి. సో ఇవేంటంటే వెదురు ఉంటుంది కదా, వెదురుతో అల్లుతారనమాట. సో దానివల్ల అది ఎక్కువ త్వరగా పాడైపోదు. అండ్ మనం ప్రజెంట్ నేనైతే ప్లాస్టిక్ చాట యూజ్ చేస్తాను కదా, అందులో బియ్యం కానీ ఏదైనా చెరగడానికి రాదు. అండ్ ఏదైనా బియ్యంలో నలకలు ఉన్నా కొన్ని కొన్ని ఉంటాయి కదా, సో అలాంటివన్నీ రావు. ఇవైతే చాలా నీట్గా వస్తాయి. సో పెద్దవాళ్ళు ఏది కనిపెట్టినా కానీ దానికి ఒక రీజన్ ఉంటుంది అనమాట. సో అమ్మ చెప్తుంది దాంట్లో అసలు ఎలా ఏమన్నా ఉన్నా కానీ బయటకు రాదు చెత్త ఎంత చెరిగినా అని చెప్పేసి. దాన్ని ఏంటంటే మంత్లీ వన్స్ కానీ 2 మంత్స్కి ఒకసారి కానీ పసుపు అలాగే ఏదో మెంతులు అవి వేసి నూరి అలుకుతూ ఉంటారనమాట. సో దానివల్ల అది పాడైపోకుండా ఎన్ని సంవత్సరాలైనా కానీ కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో అమ్మ ఇప్పటికీ వాడుతూ ఉందన్నమాట. మధ్యలో ఏమన్నా మార్చిందేమో నాకు తెలియదండి, అదేలాగా అనిపిస్తుంది. నేను అదే చెప్పాను, మళ్ళీ చిన్నప్పటి నుంచి అంటే అప్పటి నుంచి ఉంటుందా అంటారేమో. మ్యాక్సిమం ఒక 5 years అయినా కానీ ఖచ్చితంగా ఉంటుందండి. సో నేను అదే అనుకుంటున్నా. ఇంకా నేను ఈ మధ్య అక్కడ లేను కాబట్టి మధ్యలో ఎప్పుడైనా మార్చిందేమో నాకు తెలియదు. సో నెక్స్ట్ అయితే ఈరోజు కూడా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అండి. సో దోశల పిండి నిన్నటి వరకు ఉండింది, ఇంకా ఇడ్లీ అనమాట. నిన్న ఇడ్లీనే ఈరోజు ఇడ్లీనే, 2 days. So ఈరోజు నైట్కి ఏమన్నా మిగిలినా కానీ ఈవినింగ్ టిఫిన్ కింద అయితే చేసేస్తుంది అనమాట. ఎక్కువ రోజులు ఉండదు, పుల్లగా అయిపోద్దని చెప్పేసి అమ్మ 2 days కంటే ఎక్కువ పెట్టదు, 1 day పెడుతుంది మార్నింగ్, మళ్ళీ ఈవినింగ్ పెట్టేస్తుంది. కాకపోతే నిన్న ఇంకా కొంచెం పిల్లలు ఇడ్లీ ఇష్టంగా తింటున్నారని చెప్పేసి ఈరోజు మార్నింగ్ కూడా ఉంచేసింది అనమాట. సో ఇలా ఉంటుందండి అమ్మ వాళ్ళ ఇంట్లో. అండ్ చాలా వరకు కూడా అందరూ లేట్గా వ్లాగ్స్ పెడుతున్నారు, ఎప్పటివో కదా తొందరగా పెట్టండి అంటున్నారు. సో తెలియకుండా కొంచెం అలా లేట్ అయిపోయిందనమాట. మోస్ట్లీ ఇది ఒక్కటే అనుకుంటా అండి లాస్ట్. రేపు అంటే నేను టోటల్గా 8 days ఉన్నాను అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇదంతా స్కూల్స్ పెట్టిన ఒక 3-4 days అంతే అక్కడ ఉన్నాను ఎక్స్ట్రాగా. సో ఇంకా తర్వాత అయితే బయలుదేరి వచ్చేసాను అనమాట. సో వచ్చిన తర్వాత ఎక్కువ వ్లాగ్ షూట్ చేయలేదండి. ఇంకా వెంట వెంటనే మీకు వ్లాగ్స్ అయితే రెగ్యులర్గా కొంచెం టైం అనేది కేటాయించుకొని పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇంకా ఇక్కడ ఇడ్లీ పిండి అయితే అమ్మ కలిపేస్తూ ఉందన్నమాట. నేను మీకు చాలాసార్లు చెప్పాను, అమ్మ పెట్టే ఇడ్లీ అంటే నాకు ఇష్టం. దోశ అయితే అస్సలు తినను, కానీ దోశ నా దోశలే నాకు నచ్చుతాయి, ఇంకెవరు దోశలు చేసినా తినాలనిపించదు. సో ఇంకా అమ్మ అయితే ఇడ్లీ పిండి అయితే కలిపేస్తుంది. ఎందుకు ఇలా చెప్తావు అనుకుంటారేమో, నిజమండి, నాకు ఏదనిపిస్తే అది చెప్తాను. నాకు నచ్చకపోతే నచ్చలేదు, నచ్చిందంటే నచ్చింది, అలా చెప్తూ ఉంటాను అనమాట. నేనేం గొప్ప అని కాదు, వేరే వాళ్ళు గొప్ప కాదని కాదు. సో నా మెంటాలిటీకి నేను ఎలా మాట్లాడతాను అనేది మెయిన్ అనమాట. సో మొన్న వీడియోలో పువ్వులు కోసినప్పుడు కూడా కొంతమంది అన్నారు పువ్వులు ఎవరికైనా ఇస్తే మంచిది అని. నేను ఇస్తాను, కాకపోతే మనం ఇష్టంగా పెంచుకొని, సో నేనేమనుకుంటానంటే రెగ్యులర్గా లౌక్యకి పెట్టాలన్నా దేవుడికి పెట్టాలన్నా మీ అందరికీ తెలుసు నా మెంటాలిటీ ఏంటి అనేది. సో ఇష్టంగా ఆ దేవుడికి కోసి పెట్టుకోవాలి. నేను వేసిన చెట్లు నేను వేసిన ఫ్లవర్స్ అలా ఉంటుందన్నమాట నా ఫీల్. అంత ఇష్టంగా పెంచుకున్న నేను ఎవరో వచ్చి కోసుకెళ్ళిపోతే బాధ అనిపిస్తుందా అనిపించదా? నేను ఇస్తాను, అడిగితే ఓకే నాకు కావాలండి వేరే కోసుకోండి, లేదు నాకు అవసరం లేదు మీరు కోసుకోండి, ఇలా ఉంటుంది. కానీ అడగకుండా కోసుకెళ్ళిపోతే ఎవరికైనా బాధ అనిపిస్తుంది, ఎవరికైనా కోపం వస్తుంది. చాలామంది కూడా మొన్న అదే అన్నారు, అవును నాకు కూడా అలాగే అని చెప్పి. ఇవ్వను నేను ఖచ్చితంగా అని చెప్పేసి అయితే అనలేదు. అంటే కొంతమంది అన్నారు అవన్నీ ముత్తైదు పువ్వులు ఇస్తే మంచిది అని. ఖచ్చితంగా నేను ఇస్తాను, కాకపోతే మన అవసరానికి మనం కష్టపడి ఇష్టపడి పెంచుకున్న వాటిని, సో అలాంటి మెంటాలిటీ నాది కాదు అని మాత్రమే చెప్పాను. సో అదనమాట. ఇంకా ఇడ్లీలు అయితే పెట్టేస్తూ ఉందమ్మ. ఇంకా పిల్లలైతే ఈలోపు బ్రష్ చేసేసుకొని రెడీగా ఉన్నారన్నమాట ఇడ్లీ తినడానికి. ఇక్కడైతే లౌక్యమ్మ భలే దబా ఇచ్చేస్తుందండి, నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పి. నెల్లూరులో అయితే పాపం ఏది పెడితే అది తినేస్తుంది. ఇంకా అందుకని నువ్వేం చేసి పెట్టలేవు కదా వెరైటీ వెరైటీగా, నేను చేసి పెడతానులే ఇక్కడ ఉన్న 10 రోజులు అని చెప్పేసి అమ్మ కూడా గారభం చేసేస్తుంది అనమాట. ఇది వచ్చేసి పప్పుల పొడి అండి. ఎండుమిర్చి వేయించి రోట్లో దంచిందనమాట అమ్మ, నా కోసం చేసి పెట్టింది. రుత్విక్ బాగా ఇష్టంగా తింటున్నాడు ఇప్పుడు ఇడ్లీలో కానీ దోశలో కానీ వాటిల్లోకి, అండ్ తాలింపుల్లో కూడా బాగుంటుంది. సో ఇంకా బాగుండేసరికి నాకు కొంచెం కావాలంటే కొంచెం ఎక్స్ట్రాగా వేసి పట్టిందనమాట. సారీ, రోట్లో వేసిందా దేంట్లో వేసిందో తెలియదండి, మిక్సీలోనే అనుకుంటానులేండి. రోట్లో ఇప్పుడు ఎక్కువ దంచట్లేదు. కొన్ని కొన్ని తాలింపుల్లోకి బెండకాయ తాలింపు అలాంటి వాటిల్లోకి అయితే రోట్లోనే దంచుతుంది, ఇది మిక్సీలోనే అనుకుంటా. సో బాగుండింది, నీట్గా చేసింది అనమాట. అమ్మ చేసేది డిఫరెంట్ ఉంటుంది, నేను చేసేది చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇది నెల్లూరుకి తీసుకెళ్తా, ఇడ్లీలోకి నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి పచ్చి పులుసు, చెప్పాను కదా ఇందాక, పచ్చి పులుసు కూడా ప్రిపేర్ చేసింది అనమాట నా కోసం. ఎప్పుడైనా తినాలనిపిస్తే తినడానికి ఇక్కడ ఉన్న ఈ 2 డేస్. రుత్విక్ కూడా బాగా తింటాను, నాలాగే రుత్విక్ టేస్ట్లు కూడా ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి. సో ఫైనల్గా వేడి వేడి ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఫస్ట్ పిల్లలకైతే వడ్డిచ్చేస్తుంది. సైడ్ ఉన్న కొంచెము ఆ మెస్సీ అదంతా కూడా పక్కన వదిలేయండి, ఎందుకంటే అమ్మ ఒకేసారి మొత్తం చేసేస్తుందండి. ఒక 1 by 1 1 by 1 చేసేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇప్పుడు టిఫిన్ అంటే టిఫిన్, తర్వాత మళ్ళీ లంచ్, ఇలా కాదు. సో ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. ఇప్పుడు ఇడ్లీ పెడుతుందా, ఒకవైపు నాకు పొడి చేసిందా, ఒకవైపు పచ్చిపులుసు చేసిందా, మళ్ళీ ఒకవైపు చట్నీ చేసిందా, ఇన్ని పనులు అక్కడ కూర్చుని చేసుకుంటా ఉంటుంది అనమాట, అన్నీ ఒకే దగ్గర పెట్టుకొని. సో దానివల్ల కొంచెం మెస్సీ అనిపిస్తుంది. పనులన్నీ అయిపోయిన తర్వాత నీట్గా ఒకసారి చిమ్మేసుకుంటుంది అనమాట. ఇలా ఉంటుంది అమ్మ చేసే పని. సో దానివల్ల తక్కువ టైంలో ఎక్కువ పనులు చేసేసుకుంటుంది. 12, 12:30కి అంతా కూడా లంచ్ ప్రిపేర్ అయిపోతుంది. మార్నింగ్ 8కి అంతా కూడా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ అయిపోతుంది. నైట్ 8కి 8, 7, 7:30, 8కి అంతా కూడా డిన్నర్ రెడీ అయిపోతుంది. ఇలా ఒక టైం మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు చకచకా పనులు చేసుకోవడం వల్ల. మనం ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత తిన్నామా ఒక 12 దాకా, నేను చెప్తున్నాను 12 దాకా వెయిట్ చేస్తాను. అప్పుడు లేచి హడావిడిగా చేసుకుంటే మనం ఆ వంట స్టార్ట్ చేసి ఆ క్లీనింగ్ చేసరికి 2 అయిపోతుంది. సో ఇలా లేట్ అయిపోతుంది. అమ్మ ఈ ప్రాసెస్లో చేయడం వల్ల వాళ్ళ టైంకి వాళ్ళు మేనేజ్ చేసుకోగలరు అనమాట. సో ఇంకా పిల్లలిద్దరికీ కూడా ఇడ్లీస్ పెట్టించేసాను అనమాట. లౌక్యమ్మకి చట్నీ నచ్చలేదంట, ఏదో కావాలంటుంది, తినవే చట్నీ చేస్తే ఎందుకు అని చెప్పేసి అంటా ఉన్నాను.
ఇక్కడ కోడి చూసారు కదండి, నిన్నటి నుంచి గోల చేసేస్తా ఉందండి. ఇదేంటంటే గుడ్లు పెట్టిందనమాట. దీన్ని పొదుగు పెట్టాలి, దానికోసం అని చెప్పేసి పొద్దున వెళ్ళిందనమాట గుడ్డు పెట్టేలాగా. ఇది పగిలిపోయింది తట్ట, ఏం అనుకోవద్దు. సో దాంట్లోని కొంచెం గాలాడుతుందని అలా కప్పెట్టాము. సో దీంట్లోకి వెళ్ళి గుడ్డు పెడుతుంది అనమాట రోజు. కాకపోతే ఇంకా గుడ్లు అయిపోయాయి, ఇంకా దాన్ని పిల్లలు పెట్టడానికి పొదుగు వేయాలి. సో దానికోసం అని చెప్పేసి అది అరుస్తూ ఉంది, పొదుగు పెట్టండి పొదుగు. మనం దగ్గరికి వెళ్తే గోల గోల చేసేస్తూ ఉంది, ఇరిటేషన్ వస్తుంది మార్నింగ్ నుంచి. కాకపోతే ఈరోజు బాగలేదంట డే, రేపు పెట్టాలంట. అంటే మంచి రోజులు కూడా చూస్తారనమాట పిల్లల్ని ఇట్లా పెట్టడానికి. సో ఇంకా అమ్మ అయితే ఫైనల్గా అన్ని పనులు అయిపోయాయి, అన్నం వండేసింది, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. అన్నం అయితే తినడానికి ఒక అర్ధగంట ఒక 10 నిమిషాల ముందైతే చేస్తుందండి, ఎందుకంటే వేడివేడిగా తినడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి కడిగి పెట్టేసుకుంటుంది అనమాట. సో ఒక 10 నిమిషాల ముందు స్టార్ట్ చేసేస్తే అన్నం అయిపోతుంది. సో ఇంక ఇక్కడ నా కోసం అని చెప్పి కాకరకాయ ఫ్రై చేస్తుంది అనమాట. నేను తీసుకున్న కాకరకాయలు నిన్న తీసుకున్నాను కదా, ఈరోజు మార్నింగ్కి అవి హైబ్రిడ్ కాబట్టి సగం అయితే పాడైపోయాయి అనమాట. కరెక్ట్గా 3 కాయలేమో పాడైపోయాయి హాఫ్ కేజీ తీసుకుంటే. సో ఇంకా మిగిలినవి అయితే అమ్మ చేసింది. అండ్ పక్కన ఇంట్లో కూడా నేను కొన్ని కాకరకాయలు కోసుకొచ్చాను అనమాట, ఆ గోడ మీద అల్లుకొని ఉంటే. సో లేదంటే అసలు లేవు, హైబ్రిడ్వి అసలు టేస్ట్ ఉండవండి. కాకపోతే అమ్మ బాగా చేస్తుంది, నాకు తినాలనిపించి కాకరకాయలు చూస్తే నాకు తినాలనిపిస్తుంది. సో అందుకని చెప్పి ఇంకా చేస్తున్నాను, తీసుకున్నాను. ఇంకా అమ్మ అయితే ఫైనల్గా కాకరకాయ ఫ్రై కూడా చేసింది. నాకు కాకరకాయ కంటే నాన్ వెజ్ కంటే కూడా కాకరకాయ ఇష్టం అని చెప్తాను, బాగా ఇష్టము. వీక్లీ ట్వైస్ అయినా కానీ తింటాను. అదే నాన్ వెజ్ అంటే వన్ టైం అలా తిన్నాను అనుకోండి బోర్ కొట్టేస్తుంది. ఫిష్ కానీ చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా మంత్లీ వన్స్ అలా తినాలనిపిస్తుంది తప్ప వీక్లీ వన్స్ అలా ఇష్టం ఉండదు. బట్ కాకరకాయలు అంటే వీక్లీ ట్వైస్ అయినా తింటాను. సో ఫైనల్గా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఉన్నప్పుడు స్టాప్ చేసేసుకొని ఇంకా పొడి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి చల్లేయడమే అనమాట. ఎక్కువసేపు ఎందుకంటే అమ్మ పొడి అంతా బాగా ఫ్రై చేసింది, శనగలు కానీ ఎండుమిర్చి కానీ ఇవన్నీ. ఇంకా మళ్ళీ నూనెలో వేసామంటే కొంచెం మాడిపోయినట్లు ఉంటుంది. సో అందుకని చెప్పేసి మళ్ళీ పర్టికులర్గా ఏమి పొడి వేసి వేయించలేదనమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడే దించేసి పొడి చల్లేస్తుంది అనమాట. ఈరోజు మా లంచ్లోకి వచ్చేసి కాకరకాయ ఫ్రై, ఇంకా తర్వాత పప్పు ఏదో కూడా చేసిందండి, నేను షూట్ చేయలేదు. మళ్ళీ పచ్చిపులుసు ఇవన్నీ చేసింది అనమాట. సో ఇక్కడ వరకే నేను షూట్ చేశాను. దానికి ముందంతా కొంచెం పడుకొని ప్రశాంతంగా, అక్కడ సిగ్నల్స్ కూడా ఉండవని చెప్పాను కదా, సో ప్రశాంతంగా పడుకుంటానండి, ఆలోచించుకుంటా ఉంటాను అనమాట, ఏంటి ఎలా ఉండాలి అని చెప్పేసి అలా ఫ్రీగా ఉన్నాను. ఈసారి మాత్రం ఎక్కువగా స్ట్రెస్ అది పెట్టుకోకుండా, ప్రతిసారి ఏంటంటే వీడియోస్ అప్లోడ్ అవ్వలేదని చెప్పేసి ఆ టెర్రస్ మీదకి ఎక్కడము ఈ టెర్రస్ మీదకి ఎక్కడము అంటే కొంచెం టెన్షన్ పడిపోయేదాన్ని. సో ప్రజెంట్ అయితే ఓకే లేకపోతే పోయింది అని చెప్పేసి ప్రశాంతంగా ఉన్నాను. అప్లోడ్ అయితే పోస్ట్ చేశాను, లేదంటే వదిలేశాను ఆ కొన్ని రోజులు. అండ్ ఇక్కడ ఆఫ్టర్నూన్ వచ్చేసి 3 అట్లా అయిందండి. సో నాన్న వచ్చేసి తేగలు తీసుకొచ్చారనమాట. మా చిన్నప్పుడైతే ప్రతి ఇయర్ మేమే స్వయంగా వేసుకునే వాళ్ళం అనమాట. ఇవి ఎవరినో అడిగి తీసుకొచ్చారు తేగలు.
మా నాన్నమ్మ ఉండేది, తనతో పాటు మేము వెళ్ళి ఒక 50 ఒక 100 అలా వేసేవాళ్ళం అనమాట తోటలో. సో అవి ఒక 3 మంత్స్కు ఏమో టైం నాకు తెలీదు, ఆ టైంకి వచ్చినప్పుడు కొన్ని కొన్ని మనకు కావాల్సినప్పుడు అంతా కూడా ఒక 50 ఒక 30 ఒక 20 అలా లాక్కునే వాళ్ళము. 100 కూడా కాదండి, 300 400 కూడా నాటే వాళ్ళం అనమాట. జస్ట్ ఆ ముట్లు ఉంటాయి కదా తాటికాయలవి, అవి పెట్టాము అంటే ఒక 2 మంత్స్కో 3 మంత్స్కో ఇట్లా వచ్చేస్తాయి అనమాట. సో అలా చేసేవాళ్ళము. ఇంక చాలా రోజులు అయిపోయింది నేను కూడా తేగలు తిని. నెల్లూరులో అక్కడ దొరుకుతాయి కానీ బయట అయితే ఏం కొనుక్కోను. సో ఇంక ఇప్పుడే అనమాట ఈ సీజన్లో రావడము అండ్ నాన్న తేవడం కూడా. ఇంక వీటన్నిటిని కూడా వెనక అండ్ ముందు తోకలు ఉంటాయి కదా, అవి కట్ చేసేసి మట్టి ఎక్కువ ఉంటుంది కదా, సో కొంతసేపు నానబెట్టామంటే ఆ మట్టి అంతా కూడా వెళ్ళిపోతుంది. సో దాని తర్వాత ఆవిరి మీద ఉడికించేసేసుకోవాలన్నమాట, కొంచెం ఉప్పు అది వేసేసి. సో ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇప్పటికంటే కూడా రేపు మార్నింగ్ తినడం నాకు బాగా నచ్చుతుంది. వేడి మీద కంటే కొంతసేపు బాగా చల్లారిన తర్వాత ఇంకా టేస్టీగా అనిపిస్తాయి. సో అప్పట్లో ఆ డేస్ వేరు. ఒక్కొక్కసారి మాకు ఎక్కువ ప్లేస్ ఉండేది, అప్పుడు మా ఇంటి పక్కన కూడా వేసుకునే వాళ్ళం అనమాట తేగలు. ఇవి కాల్చుకుని కూడా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇంకా ఈరోజు మాకు ఇవన్నమాట తినడానికి ఆఫ్టర్ ఈవినింగ్ టైంలో. సో ఇంక ఇక్కడ పిల్లలకి కూడా తెలీదు. రుత్వి నేను రాకముందు ఒకసారి పండగల్లో ఒకసారి తెచ్చాడంట, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి తీసుకొచ్చారు. సో ఇది మొత్తం కూడా కొంతసేపు ఒక 10 నిమిషాలు ఈ వాటర్లో నానబెట్టేసి మళ్ళీ ఇంకొకసారి కడిగి, లేదంటే ఇసకిసగ్గా ఉంటుంది తినాలి అన్నప్పుడు. సో ఉడకబెట్టుకోవడమే అనమాట. సో మీలో ఎంతమందికి ఇవి తెలుసు అంటే ఎలా అంటే ప్రజెంట్ తింటున్నారా లేదని నాకు కామెంట్ చేయండి. సో మనకి టౌన్స్లో కూడా దొరుకుతూ ఉంటాయి, బట్ పర్టికులర్గా తెచ్చుకొని తిని ఎంత ఎవరికి ఉండదనుకుంటా. సో నేను కూడా అంతే చూస్తూ ఉంటాను కానీ కొనుక్కు రాలేదు ఎప్పుడు కూడా. సో ఇంకా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు తినడమే తప్ప దగ్గర దగ్గర చాలా ఇయర్స్ అయిపోయిందిలేండి తిని కూడా, 4-5 ఇయర్స్ అయిపోయింది. ఇంకా ఇందాక కోడి చూపించాను కదా, ఇవన్నీ కూడా ఆ కోడి పెట్టిన ఎగ్స్ అనమాట. టోటల్గా 13 ఏమో పెట్టిందండి. సో వీటన్నింటినీ కూడా రేపు బాగుందంట డే, బుధవారమో ఏమో, బుధవారమో గురువారం అనుకుంటా అప్పుడు. సో ఆ రోజు పొదుగు పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అవన్నీ. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే ఎగ్స్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పిల్లలు ఎక్కువ పుడతాయంటండి, అమ్మ చెప్పింది. ట్రై చేయండి, ఎందుకంటే బయట ఉంటే ఎండలకి పాడైపోతాయి కదా, ఫ్రిడ్జ్లో అంటే పాడైపోకుండా ఉంటుంది. సో దానివల్ల పిల్లలు ఫామ్ అవడానికి బాగుంటుంది. సో మోస్ట్లీ అదే టెక్నిక్ అనుకుంటా సైన్స్ పరంగా చూసుకుంటే. సో ఇంక ఇక్కడైతే తేగలు ఉడికిపోయాయి, ఇంకా తింటూ ఉన్నాను అనమాట. టైం ఈవినింగ్ 4 అవుతుంది. అమ్మ అయితే ఒకవైపు ఏదో పనులు చేసుకుంటా ఉంది, టీ పెట్టడము ఇంకా చిమ్ముకోవడము, సో ఏదో చేస్తూ ఉంది. ఇంకా నేనైతే తింటూ ఉన్నాను. ఒక చిన్న షార్ట్ వీడియో కూడా షూట్ చేశాను. మా రుత్విక్ బాగా హెల్ప్ చేశాడండి ఈసారి నాకు షూట్ చేసుకోవడానికి. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చెప్తున్నా, ఇందులో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి, మంచిది. ఈ వేలో చిన్న షార్ట్ ఒకటి క్రియేట్ చేశాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Bye bye friends, take care.